పిల్లలు నవ్వుతూ ఉంటే, ముద్దు ముద్దు మాటలు మాట్లాడుతూ ఉంటే ఏ తల్లిదండ్రులైనా మైమర్చిపోతూ ఉంటారు. కానీ పాల్ఘర్ జిల్లా ధ్యాన గ్రామంలో ఓ తల్లి అందుకు విరుద్ధంగా ఉంది. అసలు ఏం జరిగిందంటే, ఏడేళ్ల తన కుమారుడు తల్లితో చికెన్ చేసి పెట్టమ్మా అని అడిగాడు. అందుకు కోపంతో ఆ తల్లి అప్పడాల కర్ర తీసుకొని బాలుణ్ణి విపరీతంగా కొట్టేసింది. ఆ దెబ్బలు తాళలేక ముందు స్పృహ తప్పి పడిపోయారు అని అనుకున్నారు అంతా. పక్కన ఉండేవాళ్ళు ఏదో పని మీద ఈ ఇంటికి రావడం జరిగింది. ఆ పిల్లాడు అలా పడుకోవడం చూసి ఏమైంది అలా దుప్పటి కప్పి పడుకోబెట్టావు అని అడిగారు. పచ్చకామర్లు వచ్చాయని ఆ తల్లి అబద్ధం చెప్పింది. అనుమానం వచ్చి దుప్పటి తీసి చూడగా ఆ బాలుడి ముఖం పైన, శరీరం పైన గాయాలయ్యాయి. వెంటనే పోలీసులకు ఫోన్ చేసి విషయం జరిగిందంతా కూడా ఆ స్థానికులు చెప్పారు. వెంటనే పోలీసులు రంగంలోకి దిగి చూసిన తర్వాత అక్కడ ఇంకొక ట్విస్ట్ బయటపడింది. తనకు ఏడేళ్ల బాలుడే కాదు, 10 ఏళ్ల కుమార్తె కూడా ఉంది. ఆ కుమార్తెను కూడా అలాగే అప్పడాల కర్రతో బాధింది ఆ తల్లి. ముందు విషయం చెప్పడానికి భయపడిన ఆ 10 ఏళ్ల కుమార్తె తర్వాత పోలీసులు అడక్క నిజం చెప్పింది. యావత్ ప్రపంచమంతా ఈ విషయం విన్న తర్వాత షాక్కి గురయ్యారు. కన్న తల్లే కాలయముల్లా పిల్లల్ని అంతలా బాధిందా అనిపించింది. ఆ గాయాలను తట్టుకోలేక ఆ బాలుడు ప్రాణాలను వదిలాడు. ఈ విషయం విన్న తర్వాత మరి మీకేమనిపిస్తుందో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పడానికి ట్రై చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. మన డైలీ డోస్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.